హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బంగారం విక్రయాలపై కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుంది. మీ ఇంట్లో ఎమర్జెన్సీ కష్టం వస్తే ఏం చేస్తారు? వీలు కుదిరితే అప్పు చేస్తారు, లేదా మీ ఒంటిపై ఉన్న బంగారాన్ని అమ్మాలనుకుంటారు. కానీ ఏప్రిల్ ఒకటో తేదీ తర్వాత మీరు మీ బంగారాన్ని విక్రయిస్తే మీకు కేవలం పదివేల నగదు మాత్రమే ఇస్తారు. మిగిలిన మొత్తాన్ని మీ బ్యాంకు ఖాతాలో జమ చేస్తారట. అత్యవసర దృష్ట్యా వైద్యం కోసమో లేదా ఇతర కుటుంబ అవసరాల కోసమో మీ వద్ద ఉన్న బంగారాన్ని నగదుగా మార్చుకోవాలనుకుంటే ఇది పరిస్థితి. బ్యాంకు మీ డబ్బు ఇచ్చేదాకా మీరు వేచి చూడాల్సిందే. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ బిల్లులో సవరణలు తీసుకురానుంది. ఈ కొత్త నిబంధనల వల్ల బంగారం వ్యాపారం దెబ్బతినే అవకాశం ఉందని వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.